ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రెండుసార్లు, విభజిత ఆంధ్రప్రదేశ్కు రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో ఈయన పరపతి ఏమైనా తగ్గిపోయిందా అంటే ఇప్పుడు చాలామంది అవునని అంటున్నారు. ఎందుకంటే మోడీ గారి కంటే ముందే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, అంత సీనియారిటీ ఉందని ముఖ్యమంత్రి గారే అప్పట్లో చెప్పుకొని కూడా చెప్పుకున్నారు. చంద్రబాబు ఏం చెప్పారంటే, మోడీ కంటే నేను ముందు ముఖ్యమంత్రి, నాకు అనుభవం ఎక్కువ అని. మరి అంత పరపతి ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ నుంచి లేఖల మీద లేఖలు రాస్తూ ఉన్నారు, మాకు కొంతమందిని డిప్యూటేషన్ల మీద ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్ని పంపించండి అని. మరి చంద్రబాబు గారు రాస్తున్న లేఖల్ని ఇక్కడ దేకేవాడే లేడు ఢిల్లీలో. కనీసం కేంద్ర బడ్జెట్ ప్రవేశపెడితే కేంద్ర బడ్జెట్ మొత్తం బీహార్కే అనే విధంగా బడ్జెట్లో ఉంటే ఆంధ్రప్రదేశ్ పేరు కూడా ఎత్తలేదు బడ్జెట్లో. మరి కేంద్రంలో రెండవ అతిపెద్ద పార్టీగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ పూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి ఢిల్లీలో పరపతి ఏమైంది అనేది ఇప్పుడు ప్రశ్నార్థకం.